హాయ్, హలో, నమస్తే, welcome to RTV health. నేను సహస్రం. The most common క్యాన్సర్స్లో కొలన్ క్యాన్సర్ కూడా ఒకటి అండ్ the dangerous cancer అని కూడా చెప్పొచ్చు. కొలన్ క్యాన్సర్ వస్తే ఆ, ఇది ఆల్మోస్ట్ ప్రాణాంతకం అన్నట్టు కూడా మాట్లాడుకున్నాం ఇంతకుముందు కదా. మరి ఈ కొలన్ క్యాన్సర్ అంత ప్రమాదకరంగా ఎందుకు ఉంది, అసలు ఎందుకు కొలన్ క్యాన్సర్ వస్తుంది, దీని గురించి పూర్తి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. దాని లక్షణాలు, ట్రీట్మెంట్, వచ్చిన తర్వాత ఏం చేయాలి విషయాల గురించి మనకి అవేర్నెస్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు doctor Ajesh Raj Saxena, consultant surgical oncologist, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సార్, కొలన్ క్యాన్సర్, పేగు క్యాన్సర్, ఈ పేగు క్యాన్సర్ అనేది చాలా ప్రమాదకరమైందని చెప్తూ ఉంటారు డాక్టర్స్. సో ఇది వచ్చిందంటే అంటే it's reversible, irreversible, reverse తీసేయచ్చా?
లేదు లేదు. కోలాన్ క్యాన్సర్ ఆల్మోస్ట్ ఇప్పుడు one of the top five క్యాన్సర్స్లో ఉంది వరల్డ్ వైడ్, అండ్ నంబర్స్ కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి. కోలాన్ క్యాన్సర్కి మనం ఒక లైఫ్ స్టైల్ డిజీజ్ కూడా చెప్పొచ్చు. Because ఎందుకు వస్తుంది అని అడిగితే, majority of the reasons is one of our diets. మనం తీసుకున్న డయట్లో కూడా కొలాన్ క్యాన్సర్ రిస్క్ బాగా పెరుగుతుంది. Because previous లాగా మనము ఇప్పుడు మీట్ కన్జంప్షన్ ఎక్కువ ఉంది, అంటే red meats, especially mutton, beef ఇవి ఎక్కువ తిన్నప్పుడు, అండ్ మనం అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్, మనం ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు దీంట్లో రిస్క్ మనకు బాగా పెరుగుతుంది. ఇవి కాకుండా known risk factors smoking, alcohol, మనకు మందు తాగినప్పుడు, స్మోక్ చేసినప్పుడు, ఇవన్నీ కోలాన్ క్యాన్సర్స్కి కాంట్రిబ్యూట్ చేస్తాయి. అండ్ ఒబిసిటీ, అగైన్ ఊబకాయం ఈ మధ్య బాగా పెరిగింది. లాస్ట్ థర్టీ ఇయర్స్లో ఊబకాయం నియర్లీ ఎక్స్ప్లోడ్ అయింది. సో ఒబిసిటీ ఉన్నా, మనకు ఫిజికల్ యాక్టివిటీ లేనప్పుడు, ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ లేనప్పుడు, క్రానిక్గా స్ట్రెస్ ఉన్నప్పుడు, లేకుంటే సరిగ్గా నిద్ర లేకపోవడం, ఇవి కూడా కోలాన్ క్యాన్సర్కి important contributors. Other important things are again age. మనకు వయసు ఎలా పెరుగుతుంది అలా రిస్క్, క్యాన్సర్స్ వచ్చే రిస్క్ పెరుగుతాయి.
అంటే వయసు మీద కూడా డిపెండ్ అయి ఉంటాయి cancers?
Yes yes so beyond fifty years మనకు క్యాన్సర్ రిస్క్ షార్ప్లీ పెరుగుతుంది. Because మనం ఎన్ని సంవత్సరాలు ఎక్కువ ఉంటామో మనకు ఎక్స్పోజర్ పెరుగుతుంది, మ్యూటేషన్స్ అయ్యి మ్యూటేషన్స్ కరెక్ట్ చేసుకునే కెపాసిటీ తగ్గుతుంది. సో క్యాన్సర్ రిస్క్ వచ్చే కూడా మనకు వయసు బట్టి పెరుగుతుంది.
అండ్ ఇంకొకటి నేను అడుగుదాం అనుకున్నా, మీకు దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరిది యావరేజ్ వయసు ఎంత ఉంటుంది sir?
Yeah, average around sixty, fifty to sixty years ఉంటుంది.
ఓకే.
ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ ఉన్నాయి.
ఎవరికి కూడా
కానీ ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ చూసుకున్నా కూడా కొన్ని cancers, especially breast cancer, colon cancer, stomach cancer, endometrial cancer, thyroid cancers, ఇలాంటి క్యాన్సర్స్ కూడా చిన్న వయసులో నంబర్స్ బాగా పెరుగుతున్నాయి. సో ఇవన్నిటికీ అగైన్ కారణాలు మన డయట్, మన లైఫ్ స్టైల్, మన ఉన్న ఎన్వైర్న్మెంట్లో ఎక్స్పోజర్, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటాము, రెడీమేడ్ ఫుడ్స్, హై ఉన్న పొల్యూషన్, కంటామినేషన్, ఇవన్నీ వల్ల కాంట్రిబ్యూషన్స్ పెరిగినాయి. ఇవి కాకుండా ఒబిసిటీ పెరిగింది, యాక్టివిటీ లేదు, ఫిజికల్ యాక్టివిటీ అసలు లేదు. సో కోలాన్ క్యాన్సర్కి స్పెసిఫికలీ హెరిడిటరీ ఫ్యాక్టర్స్ కూడా కొన్ని ఉంటాయి. ఎస్పెషలీ ఎవరికి పాలిప్స్ ఉంటాయి. హెరిడిటరీ జీన్స్లో జన్యుపరం లేకున్నా కూడా అప్పుడప్పుడు పాలిప్స్ చిన్న పురుపులాగా రావచ్చు పేగులో. అవి అలానే వదిలేసినప్పుడు ఆ పాలిప్స్ కూడా పెరిగి క్యాన్సర్లో మార్పులు వస్తాయి. కొంతమందికి పేగులో మల్టిపుల్ పాలిప్స్ ఉంటాయి, వందల్లో వేల్లో పాలిప్స్ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి కండిషన్స్ ఫెమిలియల్ పాలిపోసిస్ సిండ్రోమ్స్ అంటాము. ఆర్ పాలిప్స్ లేకున్నా కూడా కొంతమందికి లించ్ సిండ్రోమ్స్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకు ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో వాళ్ళు కూడా మనకు కొలాన్ క్యాన్సర్, వాళ్ళలో కూడా కొలాన్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. And inflammatory bowel disease, ulcerative colitis, Crohn's ఇవన్నీ ఉన్నప్పుడు కూడా రిస్క్ పెరుగుతుంది. So it's definitely hereditary causes చాలా తక్కువ ఉంటాయి. అంటే పదిలో ఒక పర్సన్కి ఇలాంటి సీన్స్ ఉంటాయి, hardly less than ten percent. కానీ లైఫ్ స్టైల్ is చాలా మేజర్ కాంట్రిబ్యూటర్. మనం ఏం తింటాము, మనం ఎక్సర్సైజ్ చేస్తామా లేదా, మనం ఎంత స్ట్రెస్ తీసుకుంటాము, మనం డ్రింకింగ్, స్మోకింగ్, ఇవన్నీ డెఫినెట్లీ they are known.
ఇప్పుడు మాత్రం అందరికి అంటే చాలామంది ఈ మధ్యన అందరూ కూడా ఫుడ్ మీద చాలా కాన్ కాన్సన్ట్రేషన్ అయ్యి మార్చుకుంటున్నారు.
Yes, అయింది, కరెక్ట్.
ఇంట్లో ఫుడ్ తింటున్నారు, అంత జాగ్రత్తగా ఉంటున్నారు, అయినా నాకు ఎందుకు వచ్చింది క్యాన్సర్ అంటుంటారు సార్. వాళ్ళకి ఏం చెప్తారు?
సో అది కూడా చూడండి, అది ఎక్స్పోజర్ ఎప్పుడు జరిగింది మనకు ఐడియా లేదు. ఆ ఎక్స్పోజర్ కూడా ఒక టైం పీరియడ్లో రాలేదు. It happens over a period of time. And body mutations వచ్చినప్పుడు కూడా రిపేర్ చేసే కెపాసిటీ ఉండాలి. సో అక్కడ కూడా డిఫెన్సెస్ ఎక్కడైనా వీక్ అయినప్పుడు, లేకుంటే మల్టిపుల్ హిట్స్ అయినప్పుడు, డిఫరెంట్ డిఫరెంట్ క్రోమోజోమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ జీన్స్లో మ్యూటేషన్స్ వచ్చినప్పుడు ఇలాంటి క్యాన్సర్లో మార్పులు రావచ్చు. సో
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఈ మ్యూటేషన్స్, సెల్స్ రిపేర్ ఏమన్నా ఆటోమేటిక్గా బాడీ చేంజ్ చేసుకుంటుంది.
రిపేర్ బాడీ నార్మలీ మనకు డే టు డే బేసిస్లో ఆ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, మనకు తెలియకుండా రిపేర్స్ కూడా జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మనం ఓ డైలీ జరుగుతుంటాయి. అలా జరగని పక్షంలోనే క్యాన్సర్కి అయ్యే అవకాశం ఉంది.
ఎస్ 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 సో అలాంటి రిపేర్ మెకానిజమ్స్ ఫెయిల్ అయినప్పుడు, లేకుంటే when they are not able to repair the damage genetic material అప్పుడు, అండ్ ఒక మ్యూటేషన్ కాకుండా మల్టిపుల్ జీన్స్లో మ్యూటేషన్స్ వచ్చినప్పుడు కూడా క్యాన్సర్ చేంజెస్ వస్తాయి.
ఓకే. అచ్చా.
ఈ- ఈ- ఇప్పుడు ఈ కోలన్ క్యాన్సర్ ఒకవేళ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
సో కోలాన్ క్యాన్సర్కి చూడండి, ఇప్పుడు మనము పెద్ద పేగులో అంటే మనం append right from our right colon, కుడివైపు ఉన్న కొలాన్ నుంచి చిన్న మోషన్కి వచ్చే దారి రెక్టమ్ అంటాము, అక్కడి వరకు ఇదంతా కోలోరెక్టల్ క్యాన్సర్ ఒక గ్రూప్లోనే వస్తుంది.
పెద్ద పేగు కదా? ఆ. ఉమ్. ఉమ్.
త్వరగా గుర్తించుకున్నాం అనుకుంటే కొలనోస్కోపీలోనే వెళ్ళి చిన్న పాలిప్ ఉంది, ఆ పాలిప్లో మన క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయి, కొలనోస్కోపీ ద్వారానే తీసేయవచ్చు. అది క్యూర్ అయ్యే chances are very high, more than ninety five to ninety eight percent.
ఉమ్.
అదే సేమ్ ఆ లీజన్ బాగా పెరిగింది, అప్పుడు ఒక కొలనోస్కోపీ ట్రీట్మెంట్ సరిపోవు, మాకు సర్జరీ చేయాల్సి వస్తుంది. అండ్ ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉన్నారంటే surgery alone sufficient and cure rates కూడా బాగా మంచిగా ఉంటాయి.
ఉమ్.
అదే సేమ్ కొలాన్ క్యాన్సర్ పేగులో కాకుండా లింఫ్ నోడ్స్ వరకు పాకింది, లేకుంటే లివర్, లంగ్స్, బ్రెయిన్, బోన్స్ వేరే పార్ట్స్లో స్ప్రెడ్ అయిందంటే డెఫినెట్లీ అవుట్కమ్స్ తగ్గుతాయి.
ఉమ్. ఓకే, అర్థమైంది సార్. సో అది అనమాట. సో మనకి అంటే కేవలం కొలన్ క్యాన్సర్ అనే కాదు, మిగిలిన ఏ క్యాన్సర్స్కైనా కానీ ఆ పార్ట్ని అయితే తీసేసిన తర్వాత మనం యాజ్ యూజువల్గా ఉంచుకోవచ్చు అనమాట.
అవును, ఎస్ ఎస్ ఉంచుకోవచ్చు.
Right sir, thank you sir, thank you sir.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.